పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు ఎవరైనా ఒకరు చదవండి.
పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమును అయ్యుండి తన మహాత్మ్యము గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను.
పూర్వకాలంలో నానా సమయాల్లో నానా సందర్భాలలో పలు పర్యాయాలలో పలు విధములుగా దేవుడు మన పితరులతో ప్రవక్తల ద్వారా మాట్లాడుతూ వచ్చాడు. అయితే చివరి దినాలలో దేవుడు తన కుమారుడి ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎవరో అన్న విషయాలు హెబ్రీలకు చాలా చక్కగా తెలుసు. దేవుడెవరు, ఆయన ఏమై ఉన్నాడు, ఆయన కలిగి ఉన్న ప్రభావం ఏమిటి, ఈ విషయాలన్నీ హెబ్రీలకు చక్కగా ఎరుకై ఉన్న విషయాలే. మా దేవుడు సర్వమును సృజించిన వాడు. మా దేవునికి ముందు ఎవరు లేరు, తర్వాత ఎవరు లేరు, సమానంగా ఎవరు రారు. మా దేవుని ఎవరు అపాయింట్ చేయలేదు, మా దేవుణ్ణి ఎవరు ఎన్నిక చేయలేదు, మా దేవుణ్ణి ఎవరు ఎంపిక చేయలేదు. ఆయన స్వయంభవుడు, చేతి హస్తముల ద్వారా రూపింపబడిన వాడు కాడు. ఆయన టైం బాక్స్ వెలపల జీవించుచున్నాడు. స్తోత్రం కలుగునుగాక. స్పేస్ బాక్స్ వెలపల జీవిస్తున్నాడు. హల్లెలూయా.
దేవుడు సార్వభౌముడు, స్వయంభవుడు అన్న విషయాలన్నీ కూడా హెబ్రీయులు చాలా చక్కగా ఎరిగిన వారే. దేవుడు ఎవరో నువ్వు తెలుసుకుంటే నువ్వు ఎవరో నీకు అర్థమవుతుంది. ఇశ్రాయేలీలు తమ దేవుడు ఎవరో చాలా కులంకుశంగా ఎరిగిన వారు. అందుకని వారెవరో వారు ఆ విషయాన్ని కూడా ఎరిగిన వారై ఉన్నారు. మేము దేవుని జ్యేష్ఠ కుమారులం, మేము దేవుని చేత ఎంపిక చేయబడిన వారం, మేము దేవుని వారసులం, మేము దేవుని ప్రజలం, మేము దేవుని వాగ్దాన పుత్రులం. ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు అని అంటే మొదటిగా వారి దేవుడు ఏమై ఉన్నాడో వారు ఎరిగిన వారై ఉన్నారు. అందుకని వారు కూడా ఏమై ఉన్నారో ఈ విషయాన్ని కూడా వాళ్ళు ఎరిగిన వారై ఉన్నారు. నా ప్రియమైన సహోదరి, నా ప్రియమైన సహోదర, నువ్వెవరో నువ్వు ఎరగాలి అని అంటే మొదటిగా మన దేవుడు ఎవరో నువ్వు ఎరిగిన వాడవై, ఎరిగిన దానివై ఉండాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మన దేవుణ్ణి మనం ఎరుగనంత వరకు మనల్ని మనం ఎరగలేం. నువ్వు ప్రవక్తవై ఉండవచ్చు, ప్రవచనాలు చెప్తూ ఉండవచ్చు, విశ్వాసివై ఉండవచ్చు, విశ్వాస వాక్కులు పలుకుతూ ఉండవచ్చు, నీవు పరిచర్య కూడా జరిగిస్తూ ఉండవచ్చు. అయితే నీకంటూ యెషయా ఆరో అధ్యాయపు ఎన్కౌంటర్ జరగాలి యేసు నామమున. ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండగా దేవుని దివ్య దర్శనమును చూశాడు. అతని కనులు తెరవబడ్డాయి. ఆకాశమందు ఆసీనుడై ఉన్న అత్యున్నత సింహాసనమందు కొనియాడబడుతున్న ప్రభువును చూసిన తర్వాత ప్రభు ఏమై ఉన్నాడో అతడు ఎరుగగలిగాడు, మనందరికి కూడా చెప్పగలిగాడు. ఏమై ఉన్నాడు అని అన్నప్పుడు ఎవరూ సమీపింపరాని మహా తేజస్సులో అత్యున్నతమైన ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉన్న ప్రభువు ఆకాశమును సింహాసనముగాను భూమిని పాదపీఠముగాను మలుచుకున్న మన ప్రభు ఇరవై నలుగురు పెద్దల చేత, కెరూబుల చేత, సెరాఫుల చేత, కోటాను కోట్ల దేవదూతల చేత పరిశుద్ధుడు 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 అంటూ గాన ప్రతిగానముల చేత కొనియాడబడుతున్నాడు అని దేవుణ్ణి ఎరగగలిగాడు. వెను వెంటనే తాను ఎవరో కూడా ఎరుగగలిగాడు. అయ్యో, అపవిత్రమైన పెదవులు కలిగిన వాడను, అపవిత్రమైన జనుల మధ్య నివాసం చేస్తున్నాను అన్న విషయాన్ని ఎరుగగలిగాడు. దేవుడు ఏమై ఉన్నాడో, నీ దేవుడు ఎవరై ఉన్నారో నువ్వు ఎరిగితే నువ్వు ఎవరై ఉన్నావో, దేవుని మధ్యలో నీ స్థానం ఏమిటో కూడా నువ్వు ఎరగగలుగుతావు. స్తోత్రం కలుగునుగాక. హుషారుగా చెప్తారు హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొంచెం గంభీరంగా చెప్పండి, దేవుని నామమునకు మహిమ కలుగునట్లు.
ఆమేన్. మన దేవుడు ఎవరై ఉన్నారు? నోటి మాట చేత శూన్యాన్ని చూసి పలికినప్పుడు శూన్యం సకల జలచర జీవుల చేత నిండిపోయింది. హుషారుగా చెప్పాలి హల్లెలూయా. గ్రహాలను నోటి మాట చేత కలగజేసిన వాడు, సౌర కుటుంబాన్ని నోటి మాట చేత సృష్టించిన వాడు, పాలపుంతను కలగజేసిన వాడు. హుషారుగా చెప్పాలి. కొంతమంది బాధపడుతున్నాడు, ఇవన్నీ ఎందుకు చేశాడు ఆయన అని. ఇవన్నీ మన కోసమే చేశాడు. ఇంకొంచెం స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. సముద్రంలో చేపలు ఈదగలుగుతున్నాయంటే, ఆకాశంలో పక్షులు ఎగరగలుగుతున్నాయంటే, నేల మీద గడ్డి మొలుస్తుందంటే దానికి కారణం జీవం కలిగిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారై ఉన్నారు. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. అంతటి గొప్ప దేవుడు వారితో వీరితో వారితో వీరితో వాళ్ళని నిలవబెట్టుకొని వీళ్ళని నిలవబెట్టుకొని మాట్లాడుట కంటే దేవుడు తన కుమారుని ద్వారా నీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. స్తోత్రం చెప్తారు హుషారుగా, హల్లెలూయా, హల్లెలూయా. పరలోకానికి భూలోకానికి సిఈఓ అయిన మన ప్రభు నిన్నెంపిక చేసుకున్నాడు నీతో ఆయన ముచ్చటించటానికి. ఇది ఎంత గొప్ప భాగ్యం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పాలి యవనస్తులు హుషారుగా, హల్లెలూయా. ఆయన నిన్ను ఎంపిక చేసుకున్నాడు నీతో మాట్లాడటానికి. నువ్వెంత ధన్యురాలువి సహోదరి, నువ్వెంత ధన్యుడవు సహోదరా. స్తోత్రం కలుగునుగాక. ఆయన మాట్లాడితే జరగని కార్యాలంటూ ఏముండవు. ఆయన మాట్లాడితే అసాధ్యం కూడా సుసాధ్యంలోనికి పిలువబడుతుంది. అంధకారములో వెలుగు కలుగును గాక అని పలికిన వాగ్దేవుడు నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నీతో ముచ్చటించాలని ఇష్టపడుతున్నాడు. ఆయన నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఆమేన్ చెప్పాలి హుషారుగా. ఆయన నీతో సంభాషించాలని ఆశపడుతున్నాడు. మాట్లాడితే ఏం జరుగుతుంది? ఆయన మధ్యలో ఉన్న విషయాలన్నీ నువ్వు తెలుసుకుంటున్నావు యేసు నామమున. మాట్లాడితే ఏం జరుగుతుంది? ఒక సంభాషణ ఆరంభమవుతుంది. స్తోత్రం కలుగును గాక. ఆయన ఆలోచనలన్నీ నీకు ఆయన మాటల ద్వారా వ్యక్తపరుస్తున్నాడు. ఆయన కార్యాలన్నీ మాటల ద్వారా నీకు వివరిస్తున్నాడు. ఈ వారంలో ఏం చేయబోతున్నాడు తన మాటల ద్వారా నీకు తెలియజేయబోతున్నాడు. ఈ నెలలో ఏం చేయబోతున్నాడు తన మాటల ద్వారా నీకు బయలుపరచబోతున్నాడు.
ఆయన నిన్ను ఎందుకు సృష్టించాడో తన మాటల ద్వారా నీకు బయలుపరచబోతున్నాడు. నువ్వు అధమ స్థితిలో ఉండి ఉండవచ్చు, నువ్వు కొట్టబడుతూ ఉండవచ్చు, నువ్వు దయనీయమైన పరిస్థితిలో ఉండవచ్చు. అయితే అధమ స్థితిలో నలిగిపోతూ సొక్కి సొమ్మసిల్లిపోతున్న నీ స్థానములోనికి, నీ క్రిందకు దేవుని వాక్కు వచ్చి పట్టి నిన్ను శిఖరపు కొన మీద నిలవబెట్టుటకు ఆయన వాక్కు ఎంతైనను చాలినదై ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ మనోభావాలతో నా దేవుడు మాట్లాడటానికి ఆయనకు భాష వచ్చు. స్తోత్రం కలుగునుగాక. నీ కన్నీళ్లతో ఆయన మాట్లాడుతున్నాడు, నీ వేదనలతో ఆయన మాట్లాడుతున్నాడు, నీ బాధలతో ఆయన మాట్లాడుతున్నాడు, నీ ఒత్తిడితో ఆయన మాట్లాడుతున్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఆయన నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు, నీ పరిస్థితితో మాట్లాడాలని ఆశపడుతున్నాడు, నీతో మాట్లాడి నిన్ను క్రమపరచాలని ఆశపడుతున్నాడు, నీ పరిస్థితితో మాట్లాడి నీ పరిస్థితిని బాగు చేయాలని కోరుకుంటున్నాడు. మాట్లాడటానికి ఇష్టపడుతున్న దేవునికి చప్పట్లు కొడతారు ఒకసారి? హుషారుగా చప్పట్లు కొట్టండి. నాతో మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు, నా పరిస్థితులతో మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం.